పార్లమెంట్ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని అధికారులు అన్ని విధాలుగా చేసినందుకు అభినందిస్తూ అదేవిధంగా బూతులకు పోయిన తర్వాత ఉదాహరణకు వినాయక్ నగర్ ఉన్నది వన్ సెవెన్ సిక్స్ బూత్ అధికారులు ఉన్నది సబ్ నంబర్ అని చెప్తున్నాను నేను ఆ నంబర్ చూడకుండా అన్ని పేజీలు తీసుకుంటూ కనీసం ఒక ఓటర్ టెన్ మినిట్స్ చేస్తూ ఉన్నారు వస్తూ ఉన్నాయి కాబట్టి ఎక్కడైనా కానీ అధికారులు స్పీడప్ చేయండి స్పీడప్ చేయకుంటే ఏదైనా మీరు కావాలని ఓటింగ్ పర్సెంటేజ్ పెంచిన తగ్గించినట్టు అవుతుంది కాబట్టి ఇక్కడైనా కానీ వచ్చిన వాళ్ళకి ఇమ్మీడియేట్ చేసుకుంటా పోతే అందరు ముగ్గురు ముగ్గురు ఎవరు ఏదో తిక్కులు పెట్టుకుంటే వాళ్ళు పంపిస్తే తుందం తుందం వస్తే క్యూలు దొరుకుతుంది ముందే ఎండలు బాగున్నాయి టెంపరేచర్స్ బాగున్నాయి కాబట్టి మనం మన టెంపరేచర్స్ ఎక్కువనే అవర్స్ పెంచుకున్నాం అప్ టు సిక్స్ వరకు వేసినాం అటువంటి అప్పుడు నిర్లక్ష్యం చేయకుండా చూసుకుంటే ఓటర్స్ని పంపాలని